ఒకప్పుడు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో బాలీవుడ్ చిత్రాల రేంజ్ వేరుగా ఉండేది. నాటి బడ్జెట్లు, బిజినెస్, వసూళ్లు అన్నీ కూడా మిగతా ఇండస్ట్రీల చిత్రాలు అందుకోలేని స్థాయిలో ఉండేవి. సౌత్ సినిమాలను నార్త్ వాళ్ళు చాలా తక్కువగా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. దక్షిణాది సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో అదరగొడుతున్నాయి. బాలీవుడ్ చిత్రాలేమో తేలిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక వేడుకలో లెజెండరీ రైటర్ javed akhtar Aamir Khan కు ఒక ఆసక్తికర ప్రశ్న వేశారు. ముక్కు మొహం తెలియని దక్షిణాది హీరోల సినిమాలు ఉత్తరాదిన వంద కోట్ల వసూలు రాబడుతున్నాయని, అదే సమయంలో బాలీవుడ్ చిత్రాలు వెనుకబడుతున్నాయని, దీనికి కారణం ఏంటని Aamir Khan జావేద్ ప్రశ్నించారు. దీనికి అమీర్ సమాధానమిచ్చే ప్రయత్నం చేశారు. ఏ సినిమా ఎక్కడిది అనేది పెద్ద విషయం కాదని Aamir Khan అన్నాడు. దక్షిణాది, ఉత్తరాది అనే తేడాలు అనవసరమని అమీర్ అభిప్రాయపడ్డాడు. ఓటీటీలే బాలీవుడ్ వెనుకబడడానికి ప్రధాన కారణం అన్నట్లుగా అమీర్ మాట్లాడాడు. దయచేసి థియేటర్కు వచ్చి మా సినిమా చూడండి అని అభ్యర్థిస్తాం. ఒకవేళ ప్రేక్షకులు థియేటర్లకు రాకపోతే ఎనిమిది వారాల తరువాత మనమే తీసుకెళ్లి ఇంట్లో ఆ సినిమా చూపిస్తాం. ఓటీటీ సబ్స్క్రిప్షన్స్ తీసుకున్న ప్రేక్షకులు కొన్ని వారాల తరువాత ఎంచక్కా టీవీలో సినిమా చూస్తున్నారు. ఒకే ఉత్పత్తి రెండుసార్లు ఎలా విక్రయించాలో నాకు తెలియదు. ఓటీటీలు లేనప్పుడు ప్రేక్షకులు థియేటర్లోకి వచ్చి సినిమా చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంతో నచ్చితే తప్ప థియేటర్లకు రావట్లేదు. మనం ఎక్కడి నుంచైనా సినిమా చూడొచ్చు అనే ఆప్షన్ ఉంది. ఈ బిజినెస్ మోడల్తో మన సినిమాలను మనమే చంపుకుంటున్నాం. హిందీ చిత్రాల దర్శకులు మరింత ఎక్కువ మెరుగులు దిద్దాలనే ఉద్దేశంతో మూలాలను మర్చిపోతున్నట్టు అనిపిస్తోంది. ఎమోషన్లు మిళితం చేయలేకపోతున్నాం. జీవితంలో వివిధ కోణాలను మనం స్పృశించాలి అని అమీర్ పేర్కొన్నాడు.